ఇట్రా ముంగడికి రా.
అడుగుతా మేడం.
వచ్చినాం ఫ్రెండ్స్ హాస్టల్కి.
కొద్ది ఏడుస్తున్నామైతే ఆ జీ అక్షిత ఉక్క పెడుతున్నా. నువ్వైతే ఊక పడుతు, నవ్వుతూ ఊక.
తిన్నావా అన్నం?
5 3
రాలేదని.
మనం ప్రేమ్ సతీష్ దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్. వచ్చిన ఆ గ్రీన్ దాని కాడ, అక్కడ గ్రీన్ కాడ పండుకున్నాడు ఆయన.
Hi friends, welcome to my channel Kirrak Kaka vlogs. ఇప్పుడు ఏంటంటే మేము హాస్టల్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్, మా బిడ్డ దగ్గరికి. ఈ రోజు నుంచి హాలిడేస్ అంట. నిన్న వాళ్ళ మేడం ఫోన్ చేసింది తీసుకెళ్ళమని. ఇప్పుడు వెళ్తున్నాం తీసుకురావడానికి మా బిడ్డని. మా బిడ్డ ఎంత హ్యాపీగా ఉందో మేము కూడా అంత హ్యాపీగా ఉన్నాం తొందరగా హాలిడేస్ వచ్చినందుకు. ఇప్పుడు వెళ్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు పోతున్నాం, బయలుదేరుతున్నాం. అన్ని తట్టబుట్ట అన్ని చదువుకున్నాం, పోతున్నాం. ఏమంటే ఇక మొత్తం ఆమె ఇక పుట్టింటికి వచ్చినట్టుంటుంది కథ. మొత్తం బట్టలు గిట్టలు అవన్నీ వ్యవహారాలు మీకు చూపిస్తా చూడండి. లైక్ చేసి వీడియో చూడండి. పోదాం. Okay right. Okay friends, ఇప్పుడే రెడీ అయినాం, ఇక వెళ్తున్నాం. మన బండి ఇప్పుడే వచ్చింది ఆమె కింద పైనుంచి. మనం సెకండ్ ఫ్లోర్లో ఉంటాం కదా, వచ్చింది, వెళ్దాం. సిద్ధమా? ఆ? సిద్ధం అంటే సిద్ధం అనాలి.
సిద్ధం.
ఇక్కడ వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే కుమారి ఆంటీ ఉంటారు కదా, అక్కడ ఉంటుంది కుమారి ఆంటీ షాపు. మా బిడ్డ హాస్టల్ కూడా ఇక ఇక్కడ నుంచి దగ్గర ఉంటుంది, ఒక 4-5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది బోరుబండ. ఇక కొంచెం అయిన తర్వాత పోతాం. ఇప్పుడు టైం ఎంత అయిందంటే 10 అవుతుంది, 11 అవుతుంది ఫ్రెండ్స్. కొంచెం కొద్దిసేపు ఆగి పోతాం. ఇక మనం ప్రేమ్ సతీష్ దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్. ఆయన ఇల్లు చూడండి, ఆయన పండుకున్నాడు. ఇక డిస్టర్బ్ ఎందుకు చేయాలని పక్కకు వచ్చిన. ఆ గ్రీన్ దాని కాడ, అక్కడ గ్రీన్ కాడ పండుకున్నాడు ఆయన. ఇదంతా ఆయన ఉండే ఏరియా. ఫుల్ వేడి ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ, బాగంటే బాగా వేడి ఉంది.
చాలా వేడి ఉంది ఫ్రెండ్స్. ఈ గుడారం కూడా మొత్తం ఖరాబ్ అయిపోయింది. అంతకుముందు వేరే ఉండే, ఇప్పుడు మొత్తం ఖరాబ్ అయిపోయింది. ప్రేమ్ సతీష్ అడ్డా ఇదంతా. ఇక పండుకున్నాడు, గురక పెడతాడు. ఇక మనం ఏం డిస్టర్బ్ చేస్తాం ఇప్పుడు, ఆయనతో ఏం మాట్లాడతాం, అందుకని ఇక సపరేట్ వస్తున్నాం ఫ్రెండ్స్. ఇంత ఎండకు మనోడు పండుకోవడం కూడా గ్రేటే. అబ్బా, ఇటు చూస్తే సాఫ్ట్వేర్లు, ఇటు చూస్తే ఇట్లా. ఆయన అనుకున్నాడు కదనే,
పన్నెడా
అజ్జో నిద్రపోతాడు.
లేవాడు కదా, లేకపోతే కూడా
లేవ్వడు కాదు, డిస్టర్బ్ చేయద్దు పాప. ఇట్లా అంటారు, అటువంటి కాడ వండుకుంటా నిద్ర వస్తుంటే కష్టం, కానీ ఇక పండుకున్నప్పుడు విడిచిపెట్టాలి ఇక. ఏమంటావు?
వండుకొని మరి ఏం చేస్తా.
అయితే ఏమైందంటే ఫ్రెండ్స్, మేము 12 వరకు మమ్మల్ని హాస్టల్లో రమ్మని చెప్పారు. ఏం చేయాలని మాకు అర్థం కాక ఇక్కడ ఆగి కూర్చున్నాం. ఇక ఇదంతా మన కుమారి ఆంటీ ఏరియా ఉంటుంది కదా, సాఫ్ట్వేర్ ఏరియా ఇదంతా. అక్కడ పోతే కుమారి ఆంటీ ఉంటుంది. అక్కడ బాగా ఫేమస్ అయింది కదా ఈ మధ్యలో, ఆమె అక్కడ పోతూ ఉంటుంది.
టీ బిల్లా
ఇక మేము ఏం చేయాలని, ఎండకి ఏం చేయాలి అని చెప్పేసి ఇక చట్నీలో చూసుకొని ఆగినాం. పోవాలి ఇక, పోదాం, బయలుదేరదాం.
వెళ్తాం ఇప్పుడు.
అడుగుతా మేడం.
వచ్చినాం ఫ్రెండ్స్ హాస్టల్కి. అందరూ పోరగాళ్ళు ఎంజాయ్ చేస్తారు, చెట్ల కింద ఉన్నారు. హాయ్ చెప్పు. హాయ్ అను. తిన్నావా?
విడిపోబోతున్నామని ఎంత ఏడ్చింది తెలుసా అంటే ఊక పెడుతున్నా కొద్ది ఏడుస్తున్నామైతే ఆ జీ అక్షిత ఊక పెడుతున్నా కొద్ది
నువ్వైతే ఊక పడు, నవ్వుతూ ఊక.
నాలా ఉండాలి.
చిన్నపిల్లలు కదా.
ఈరోజు మొత్తం నవ్వుతున్నారు, మొత్తం ఏడు మస్తు ఏడవాలి, తీరిపోద్ది. నిన్న మొత్తం ఏడ్చింది, ఈ రోజు మొత్తం నవ్వింది, ఈ రోజు మొత్తం నవ్వింది.
నిన్నెందుకు ఏడ్చింది?
అసలు ఎవరు ఏడ్చారమ్మా నిన్న?
నిన్న కొట్లాడింది, ఇవాళ పొద్దున కొట్లాడింది.
ఆంటీ
పొద్దున పోదురెడ్డిది.
నువ్వు కూడా కొట్టాను.
ఇంకోరు
Yes aunty, that is right, good girl.
మాట్లాడుతున్నావు
Uncle అంతా వీడియో తీసుకు అంకుల్ అంతా వీడియో తీసుకుంటాను, అంత అందరూ సైలెంట్.
ఇవాళ మాట్లాడుతాను.
వీడియో గిడియో ఏం లేదు. అబ్బా మధ్యాహ్నం అవుతుంది ఫ్రెండ్స్, ఎండ దమాయించి కొడుతుంది. ఇప్పుడు ఈ టైంలో జర్నీ చేయాలి బైక్ మీద, ఇవన్నీ ముళ్ళే మూటలు పట్టుకొని. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు రీ.
అయ్యో
తిన్నా అన్నం?
రాకముందుకు మొత్తం రెడీ సర్దుకొని నిలబడ్డావు.
తిన్నా అన్నం?
వాళ్ళు రాలేదని అవి.
రైట్ ఫ్రెండ్స్, ఇంటికి వెళ్తున్నాం ఇక. దాయకురి. అందరు నిల్చున్నారు పాపం. కొలిచి పోతారులే. ఇట్లా ముంగడికి రా. ఏమన్నా ఉందా ఫ్రెండ్స్, ఎండాకాలం కూడా ఫుల్ జోరు ఉంది ఇక్కడ. షాపులు ఎక్కువైనా ఇంకా. కుమారి ఆంటీ షాపు కూడా పబ్లిక్ ఫుల్ ఉన్నారు. ఇప్పుడు ఎండ 2 అవుతుంది టైం, అయినా కానీ తగ్గుతలేరు పబ్లిక్. మా వాళ్ళు అక్కడ తింటారు, నేను ఇక్కడ నీళ్ళ కోసం వచ్చిన ఫ్రెండ్స్. అయినా కానీ పబ్లిక్ ఎండకు ఎట్లున్నారు చూడు. ఇక్కడ ఎండ గిండ కుదిపోయినాయి. 80 రూపాయల బిర్యానీ, 50 రూపాయల బిర్యానీ. కుమారి ఆంటీ ఛత్రి పెట్టిందిగా. అనురాధ ఆంటీ బిజీ ఉన్నట్టున్నది. చాలా రోజులకు. అబ్బా. ఇప్పుడు వాటర్ బాటిల్ తీసుకున్నాం, అక్కడికి పోతున్నాం మా వాళ్ళ కాడికి. మా బిడ్డను తీసుకొస్తున్నాం కాబట్టి ఇక్కడికి వచ్చినాం ఫ్రెండ్స్. హర్షసాయి ఇంట్లో కూడా స్టే చేసింది ఫ్రెండ్స్, చాలామంది తెలియదు. కోహినూరు టవర్స్లో కూడా. మా వాళ్ళకేమో వెజ్ బిర్యానీ, మా ఆవిడకేమో వెజ్, మేమేమో చికెన్. వెజ్ ఏమో 50 రూపాయలు, చికెన్ ఏమో అంతే 99 రూపీస్. ఇవన్నీ షాపులే ఫ్రెండ్స్. కుమారి ఆంటీ కాడ అయితే బాగా పబ్లిక్ ఉన్నారు. ఇదేందో కానీ చూస్తారు చూడు, కోడి పిల్లలక్క ఎట్లా ఉంటుంది. ఒకప్పుడు ఇక్కడ షాపులు లేకుండే, కానీ ఇప్పుడు ఫుల్ అయిపోయినాయి అంతటా. ఇక్కడ తిన్నాం మేము.
Thank you.
Okay.